సార్, ఆడైనా రాస్తారు.
సార్, అట్లాగే ఉంది. వాయిస్. హలో బ్రదర్, కొంచెం వెనక్కి. అమ్మా, ఒక నిమిషం అటు. అమ్మా, ఒక నిమిషం అట్టే ఉండండి మేడం. బుక్ వేయండి సార్, బుక్ వేయండి అంతే సార్. ఇటు చూడండి సార్ ఒకసారి. Okay sir.
అన్న ఇటు చూడండి అన్న. Rajanna sir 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 okay sir. ఇంకొకరికి ఇవ్వండి సార్, ఇంకొకరికి ఇవ్వండి. వచ్చి నాయన నువ్వు. ఓకే అమ్మ, అందరూ అటు దగ్గరికి వచ్చి నిలబడండి అమ్మా. అన్న రాజన్న సార్ సార్ ఓకే. రాజన్న అటే పట్టుకో మా, తీసుకోమ్మా. అదే సార్, మీరు ఒక రోజు ముందుకు రండి సార్. సార్ సార్ మీరు అన్న ఇటు చూడండి నా, అట్లాగే వీడియో కొట్టేసి తీసుకో సార్.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మా ఎమ్మెల్సీ గారు, మా జేవీవీ యొక్క మార్గదర్శకులైనటువంటి విఠపు బాలసుబ్రహ్మణ్యం గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, వారి ఆధ్వర్యంలో మేము ఈ జేవీవీని గూడూరులో పన్నెండు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. ఈ హాస్పిటల్లో ఈ చుట్టుపక్కల మండలాల నుంచి దగ్గర దాదాపు వంద నూట యాభై పైగా గర్భిణీ స్త్రీలు వస్తారు ఇక్కడికి. ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి అనేక పరీక్షలు చేసుకొని వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళేదానికి మధ్యాహ్నం రెండు అట్లా అయిపోతుంటుంది. వారు భోజనానికి ఇబ్బంది పడతారని మాకు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు చెప్పిన తర్వాత వారికి ఎలాంటి ఇబ్బంది పడకూడదు భోజనానికని వారందరికీ కూడా వెజిటేబుల్ రైస్, ఎగ్, అరటిపండు, వాటర్ బాటిల్ కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. పన్నెండు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మేము నిరంతరాయంగా చేస్తూ ఉన్నాం. కోవిడ్ టైంలో కూడా ఈ కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. ఇదే కాకుండా కోవిడ్ టైంలో అప్పుడు చాలామంది ఆక్సిజన్ దొరక ఇబ్బంది పడతా ఉంటే ఈ హాస్పిటల్కి మేము నూట ఇరవై ఆక్సిజన్ సిలిండర్లు జేవీవీ తరఫున ఇవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా ఆ కోవిడ్ టైంలో కూడా ఎవరూ హాస్పిటల్కి వచ్చేదానికి భయపడితే మేము జనవిజ్ఞాన వేదిక సభ్యులు ముప్పై మంది పైగా వచ్చి రక్తదానం కూడా ఈ హాస్పిటల్లో చేయడం జరిగింది. అదే కోవిడ్ టైంలో ఇక్కడ ఉన్నటువంటి స్కావెంజర్స్ స్టాఫ్ కూడా పలసైకిల్ అయితేనే కూరగాయలు అయితేనే కూడా ఇవ్వటం జరిగింది. జనవిజ్ఞాన వేదిక చేసే సైన్స్ కార్యక్రమాలతో పాటు ఇటువంటి కార్యక్రమాలు కూడా మేము చేయటంతో మాకు అనేక మంచి పేరు కూడా రావటం జరిగింది ప్రజల్లో కూడా. కాబట్టి ఈ కార్యక్రమాలు మేము పన్నెండు సంవత్సరాలు చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇంతేకాకుండా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇంకా అనేక కార్యక్రమాలు కూడా మేము చేస్తూనే ఉన్నాము. బయట తీసుకుంటే ప్లాస్టిక్ వ్యతిరేకంగా అనేక ర్యాలీలు చేయడం జరిగింది. గూడూరు పట్టణంలో అనేక దగ్గర చెట్లు నాటే కార్యక్రమాలు అయితేనేమి, ఉన్నటువంటి గూడూరు కాలేజీలన్నింటిలో కూడా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా వాళ్ళకి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి వాళ్ళల్లో కూడా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా వాళ్ళని కూడా చైతన్యవంతం చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా చికుముకి సైన్స్ ఎగ్జామ్ పెట్టి విద్యార్థులు కూడా చైతన్యవంతం చేస్తూ ముందుకు పోతున్నాం. ప్రత్యేకించి గూడూరులో ఒక పన్నెండు సంవత్సరాలుగా మేము నిరంతరాయంగా ఈ మట్టి వినాయక విగ్రహాలను వాడండి ప్రచారం విపరీతంగా చేసిన తర్వాత జనాల్లో కూడా అవేర్నెస్ వచ్చి ఆ కార్యక్రమం కూడా మేము సక్సెస్ అవటం జరిగింది. ఈ విధంగా జనవిజ్ఞాన వేదిక సైన్స్ కార్యక్రమాలతో పాటు ఇటువంటి సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ మొన్న ఈ మధ్య కూడా ఒక పెద్ద ప్రచారం చేశాం. మందు తాగొద్దు, సిగరెట్లు తాగొద్దు, మీరు వ్యసనాలకు బానిసలు కావద్దు, మీ ఆరోగ్యాలు కాపాడుకోండి, మీ మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోండి, పిల్లల్ని చదివించినటువంటి కార్యక్రమాలు కూడా జనవిజ్ఞాన వేదిక నిరంతరాయంగా దగ్గర దాదాపు సంవత్సరానికి గూడూరులో యాభై ప్రోగ్రాంల పైగా జనవిజ్ఞాన వేదిక చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మాకు ఒక మంచి కార్యక్రమాలు చేసే అవకాశాన్ని మాకు మా పెద్దలంతా కల్పించారు. వారి యొక్క మార్గదర్శకత్వంలో వారు చెప్పే సూచనల మేరకు చాలా పద్ధతిగా క్రమశిక్షణలో ఈ గూడూరు జన విజ్ఞాన వేదికను ముందుకు తీసుకుపోతూ ఉన్నాం. దానికి ప్రత్యేకంగా మా అందరికీ ఇంత అవకాశం ఇచ్చినందుకు పెద్దలు కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా సభ్యుల కష్టం ఎంతో ఉంది. ఇక్కడ అధ్యక్షుడిగా నేను ఉన్నా కానీ ఒక కార్యక్రమం తీసుకుంటే ముందుండి అన్ని పనులు చేసి చేసిన దానికి నా జేవీ సభ్యులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకో తెలిపే అవకాశం నాకు ఈరోజు వచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా సూపరింటెండెంట్ గారిని రెండు మాటలు మాట్లాడిన తర్వాత మా ఎమ్మెల్సీ గారు మాట్లాడతారు.
పిఎంఎస్ఎంఏ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ ఎమ్మెల్సీ విఠపు సుబ్రహ్మణ్యం సార్కి, అలాగే రాజేంద్ర ప్రసాద్ సార్కి, మిగతా జన విజ్ఞాన వేదిక సభ్యులకి, అట్లాగే వచ్చిన మా పేషెంట్స్కి అందరికీ నమస్కారము. ఈ జన విజ్ఞాన వేదిక వాళ్ళు పదకొండు సంవత్సరాలుగా అన్నమాట, వర్షాకాలం అని కాదు, ఎండాకాలం అని కాదు, ఎంత కుండపోత వర్షం వస్తా ఉన్నా ఒక్క నెల కూడా ఆపకుండా మా పేషెంట్ని ప్రేమించి వాళ్ళు మా పేషెంట్స్కి ఇవన్నీ అందజేస్తున్నారు. ఎందుకంటే ప్రతి నెల మాకు ఈ క్యాంప్కి ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా వస్తారు ప్రెగ్నెంట్ ఉమెన్. వాళ్ళకి రక్త పరీక్షలు ఇవన్నీ చేసేసరికి చాలా లేట్ అవుతుంది. వాళ్ళకి ఈ ఆహారం ఎంతో ఉపయోగపడుతుంది. ఇటువంటి పుణ్య కార్యక్రమం చేస్తున్నారు వీళ్ళు, చాలా అభినందనీయం దీనికి. అట్లాగే వీళ్ళు చేసే కార్యక్రమాలు ఈ కోవిడ్ టైంలో సిలిండర్స్ ఇచ్చారు మా హాస్పిటల్కి, తర్వాత మా శానిటరీ వర్కర్స్కి ఇది ప్రొవిజన్స్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. వీళ్ళని దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you sir.
చాలా గొప్ప కార్యక్రమం. రాష్ట్రంలో, దేశంలో కూడా సైన్స్ are ఆర్గనైజేషన్స్గా మేము చాలా పనులు చేస్తుంటాం. కానీ ఒక చోట కేంద్రీకరించి ఒక పని మీద ఎక్కువ మనసు పెట్టి ఒక హాస్పిటల్ని ఎన్నుకొని మిగతావి ఎన్ని చేసినా కూడా ఇక్కడ మాత్రం ఒక్కరోజు కూడా ఆపకుండా పన్నెండేళ్ల నుంచి ఇదే రకమైన పని చేయడం అనేది బహుశా ఈరోజు నాకు ఎదురుగా
ఒక యాభై మంది ఉన్నారు.
ఈ పన్నెండేళ్లలో పన్నెండు ఇంటూ పన్నెండు ఇంటూ యాభై అంతే కదా, ఇంతమంది మహిళలకి ఆహారం కానివ్వండి మరొకటి కానివ్వండి అందించే పని జన విజ్ఞాన వేదిక గూడూరు శాఖ చేయడం చాలా గొప్ప విషయం.
అది ఇంతకుముందు రెండు వందల మంది ఉంటే.
అయితే ఇది చేస్తున్నారనంటే రెండు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉద్యోగం చేస్తూ రిటైర్ అయిన వాళ్ళు లేదా ఇతర పనులు చేసుకుంటూ ఒక గంట రెండు గంటల్లో దీనికోసరంగా కేటాయించుకున్న వాళ్ళు, అందరూ చిన్న చిన్న ఉద్యోగులుగా ఉండేవాళ్ళు, అంతే తప్ప పెద్ద పెద్ద ధనికులు కానీ మరొకరు కానీ ఇంకొకరు కానీ కాదు. ఇలాంటి పనులు చేయాలంటే గూడూరు టౌన్లో మాకు సహాయం చేసేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. జన విజ్ఞాన వేదిక అంటే చాలా నిజాయితీగా పేదల పక్షాన నిలబడే సంఘం, ఎవరు పిలిచినా పలికేటటువంటి సంస్థ అనే ఒక నమ్మకాన్ని విశ్వాసాన్ని మేము సంపాదించుకున్నాం కాబట్టి గూడూరులో మాకు ఆ గౌరవంతో పాటు ఆదరణ కూడా లభిస్తూ ఉంది. జనం మాకు అందించకపోతే సహకారం మేము కూడా ఏం చేయలేం. అట్లాగే నేను చివరిగా చెప్పేది ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు చేద్దాం, ఎన్నైనా చేద్దాం, దాంతోపాటు వీళ్ళకి కొన్ని మంచి మాటలు కూడా చెప్పాలి. అంటే వాళ్ళ ఆరోగ్యాన్ని గురించి, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, చేసేటటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల వచ్చే పెద్ద పెద్ద నష్టాల గురించి. అందులో ఎక్కువ మందిగా ఇక్కడ చూస్తే మొదటిసారి గర్భం వచ్చినటువంటి వాళ్ళు కల్పిస్తూ ఉన్నారు. కొంతమంది అయితే చిన్న వయసు వాళ్ళు కూడా ఆ కనిపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి కొంత ఆలోచన కలిగించే వాళ్ళ గురించి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడానికి కొన్ని విషయాలను కూడా జన విజ్ఞాన వేదిక రెగ్యులర్గా చెప్తుండాలి. ఎందుకంటే మనం జనాలకి విజ్ఞానం అందించేవాళ్ళు, వాళ్ళు
తెలివిమంతులైతే, వాళ్ళు వాళ్ళని గురించి అర్థం చేసుకోగలిగితే వాళ్ళు బతికిపోతారు. ప్రతిసారి మనమే వాళ్ళకి సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉండదు.
కాబట్టి ఆ పని కూడా
చేయాలని చెప్పి నేను కోరుతూ జన విజ్ఞాన వేదిక భవిష్యత్తులో కూడా ఈరోజు పన్నెండేళ్ళు, ఇంకొక పన్నెండేళ్ల తర్వాత కూడా మళ్ళీ మాట్లాడుకుంటే పాతికేళ్ల నుంచి ఇదే పని చేస్తున్నారు అని అనిపించుకోవాలని చెప్పి కోరుతున్నాను.
ధన్యవాదాలు.
నేను హలో జిల్లా కార్యదర్శిని, జన విజ్ఞాన వేదిక కార్యదర్శిని. మేము ముఖ్యంగా జన విజ్ఞాన వేదిక ప్రజల్లో మూఢ విశ్వాసాలు పోగొట్టడానికి, అలాగనే పిల్లల్లో శాస్త్రీయ దృక్పథం పెంపొందించడానికి దాదాపు ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరంగా కృషి చేస్తున్నాము. అంతేకాకుండా జన విజ్ఞాన వేదిక ముఖ్యంగా మూడు రంగాలలో పనిచేస్తుంది. విద్య, ఆరోగ్యము, పర్యావరణ రంగాలలో నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. ఆ క్రమంలోనే మా గూడూరు యూనిట్ వాళ్ళు ఆరోగ్య రంగంలో ఒక గొప్ప కార్యక్రమాన్ని చేపట్టి పన్నెండు సంవత్సరాలు నిరంతరంగా సాగించడం అనేది చాలా గొప్ప విషయము. వాళ్ళ ఈ జన విజ్ఞాన వేదిక యూనిట్కి నేను అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ విష ఈ సందర్భంలో ఒక విషయం కూడా చెప్పుకోవాలి. భారతదేశంలో గ్లోబల్ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనే ఒక ప్రపంచంలో ఒక నివేదిక వస్తూ ఉంటుంది. దాదాపు నూట ఇరవై ఏడు దేశాలలో తీసుకుంటే మనము దాదాపు నూట ఐదో స్థానంలో ఉన్నాము. కింద నుంచి తీసుకుంటే ఓ పదో పదిహేను స్థానంలో ఉన్నాము. చాలా వెనుకబడి ఉన్నాము. ఆ వెనుకబడి ఉండడానికి కూడా ప్రధానమైన కారణము పోషక పిల్లల్లో పోషక ఆహారము దొరకడం లేదనేది. వయసుకు తగినంత ఎత్తు కానీ, ఎత్తుకు తగినంత బరువు కానీ పిల్లల్లో లేకుండానేది భారతదేశంలో స్పష్టంగా కనిపిస్తుంది. అది వాళ్ళ యొక్క విజ్ఞానం పైన కూడా నిర పనిచేస్తుంది. అది ఇది శాస్త్రజ్ఞులు చెబుతున్న, నిరంతరం చెప్తున్న విషయము. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఈ గూడూరు యూనిట్ దాదాపు వీళ్ళకు హాస్పిటల్స్కి వచ్చిన గర్భిణీ స్త్రీలకు అందించడం అనేది చాలా గొప్ప మానవతా కార్యక్రమము. అంతేకాకుండా ఆరోగ్య రంగంలో చేస్తున్న గొప్ప కృషి. అంతేకాకుండా ఇప్పుడు దాదాపు కోవిడ్ సమయంలో కూడా నూట ఇరవై సిలిండర్లు ఆక్సిజన్ అందించడం అనేది చాలా గొప్ప విషయము. మేము తిరుపతిలో చూసాము. తిరుపతిలో చూస్తే ఆక్సిజన్ దొరకక చాలా ఇబ్బందులు పడిన పరిస్థితులు మేము పేషెంట్లు చూసాము. ఇక్కడ ఆ కార్యక్రమాన్ని కూడా మన జేవీవీ యూనిట్ బాగా అందించింది. కాబట్టి ఆ యూనిట్కు ఇక్కడ సహకరిస్తున్న అందరి డాక్టర్లకు, స్టాఫ్కు అందరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు గూడూరు యూనిట్కు ధన్యవాదాలు.